Hi guys, welcome back to NavaCHAITANYA competitive exams YouTube channel. మన ఛానల్లో ఫ్రీ కంటెంట్ వీడియోస్ని చాప్టర్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా అన్ని లెసన్స్ కవర్ చేస్తూ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నింటినీ చెక్ చేయాల్సిందిగా మేము అందరం కోరుతున్నాం. అలాగే మీ డిఎస్సిలో మంచి ప్రిపరేషన్ కోసం ఇవన్నీ ఉపయోగించుకోవాలని మేము అందరం ఆశిస్తున్నాం. అదేవిధంగా మన నవచైతన్య ఎగ్జామ్స్ యాప్లో చక్కటి బిట్స్తో డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు క్రియేట్ చేయడం జరిగింది. సో ఆ డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకే, ఈరోజు మనం 7వ తరగతిలో 4వ చాప్టర్లో మొదటి అభ్యాసాన్ని డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు అందులో ఉన్న ఫస్ట్ సమస్యని డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూడండి, పట్టికలోని చివరి నిలువు వరుసను పూరించండి అన్నాడు. పట్టికలోని చివరి నిలువు వరుస అంటే ఇదిగో ఈ వరుసను పూరించండి. ఎలా పూరించాడో అంటే డైరెక్ట్గా ఆన్సర్లు ఇచ్చారు, మనం చూద్దాం. x + 3 = 0. ఇప్పుడు బీజగణితం అనమాట ఇది. అందులో ఉన్న కాన్సెప్ట్స్ x + 3 = 0, x అనేది 3గా తీసుకోండి అని క్వశ్చన్లో x అనేది తీసుకోవాలి, 3 తీసుకోవాలి. సో 3 తీసుకుంటే 3 + 3, x విలువలో 3 తీసుకున్నాను. ఈ 3 అనేది x విలువ. 3 + 3 = 6 అవుతుంది. 3 + 3 = 0 అనేది అవుతుందా? అవ్వదు కదా. 3 + 3 = 0 అనేది అవ్వదు. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ మనకి క్రియేట్ చేసినప్పుడు ఆ పేపర్లో ఇదనమాట, 6 = 0 కాదు. అర్థమైందా? సో నేనైతే ఆన్సర్లు ఇక్కడ చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. 3 + 3 అంటే 6, 6 is not equal to 0, ఇది కాదు, అవ్వదు. అంటే 3 విలువ తీసుకున్నప్పుడు ఈ సమీకరణం సంతృప్తి చెందదు. తర్వాత చూడండి, x + 3 = 0లో x విలువని 0గా తీసుకున్నప్పుడు 0 + 3 = 0, అంటే 0 కూడా సంతృప్తి చెందట్లేదు. ఇక్కడ చూద్దాం, x + 3 = 0లో x విలువని -3 + 3, ఒకటే విలువకు మైనస్ ప్లస్ ఉంటే రెండు క్యాన్సిల్ అయిపోతే ఆన్సర్ ఎంత అండి? 0. ఇది సంతృప్తి చెందుతుంది. x - 7 = 1లో 7, x విలువని 7గా తీసుకుంటే 7 - 7 = 0 అవ్వాలి, కానీ 1 అన్నాడు కాబట్టి ఇది కూడా సంతృప్తి చెందదు. x - 7 = 1లో x విలువ 8గా తీసుకుంటే 8 - 7 = 1, ఓకే, ఇది సంతృప్తి చెందుతుంది. 5x అంటే అర్థం ఏంటి? 5 × x అని అర్థం. 5 × x విలువ ఎంత తీసుకోమంటున్నాడు? 0 తీసుకోమంటున్నాడు. ఈ లెక్కలో 0 తీసుకుంటే 5 0 0 అవ్వాలి, కానీ ఇక్కడ 25 అని ఇచ్చాడు, రాంగ్. తర్వాత 5x = 25, x విలువ 5గా తీసుకుంటే 5 5 25, ఇది రైట్, సంతృప్తి చెందుతుంది. 5x = 25, x విలువని -5 తీసుకోమంటున్నాడు, అంటే ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ 5 5 25, ముందులో గుర్తులనే గుణించాలి ఎవరైనా సరే. సో -25 అవ్వాలి, ఇది కూడా +25 అని ఇచ్చాడు, తప్పు. తర్వాత ఎమ్ విలువ -6 తీసుకోమన్నాడు, -6/3 చేస్తే -2 రావాలి, ఎందుకంటే న్యూమరేటర్ కానీ డినామినేటర్ కానీ లవానికి కానీ హారానికి కానీ దేనికైనా సరే ఒక్కదానికి మైనస్ ఉంటే ఆన్సర్కి ఖచ్చితంగా మైనస్ వస్తుంది, -2 అనేది రావాలి, కానీ ఇక్కడ 2 మాత్రమే ఇచ్చాడు, తప్పు. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, m/3 equal to 2, m విలువ 0 తీసుకున్నాడు అనుకో, ఏమంటే 0/3 లవంలో ఎప్పుడు 0 ఉన్నా ఆన్సర్ మొత్తం 0 అండి, ఇంక ఏమీ రాదు. కాబట్టి ఆన్సర్ ఇది కాదు. ఎం విలువ 6 తీసుకుంటే 6/3 లాస్ట్ లెక్క, 6/3 అంటే 2. ఓకే, సో ఈ 4 1 2 3 ఇది 1 4, ఈ 4 మాత్రమే సంతృప్తి చెందాయి, మిగతా ఏది కూడా సంతృప్తి చెందలేదు. ఈ పేపర్స్ అలా క్రియేట్ చేయడం వల్ల కొంచెం అక్కడ కట్ అయింది. సో నో ప్రాబ్లం, నేనైతే చెక్ చేసి చెప్పా కదా, ఇబ్బంది లేదు. బ్రాకెట్లో ఇచ్చిన విలువ ఇచ్చిన సమీకరణానికి సాధన అవుతుందా? ఇదిగో n equal 2 ఇచ్చారు కదా, ఇది ఇచ్చిన సమీకరణానికి సాధన అవుతుందా అంటే ఎన్ ప్లేస్లో 1 పెట్టుకో, ఎన్ విలువ 1 అన్నాడు కదా, 1 పెట్టుకున్నాడు అనుకో, 1 + 5 ఈక్వల్ టు 19 అవుద్ది, 1 + 5 6 అయింది. కాబట్టి LHS is not equal to RHS, కుదరదు, లెక్క కుదరదు. తర్వాత 7n + 5 equal to 15లో ఎన్ విలువ -2గా తీసుకుంటే 7 ఇంటూ -2 అంటే -14 ప్లస్ 5 అంటే -9 వచ్చింది. కానీ ఆన్సర్ మనకి 19 అన్నాడు కాబట్టి ఇది కూడా సాధ్యం కాదు, అంటే సాధన కాదు, సాధ్యం కాదు, రెండు ఒకటి. 7n + 5 equal to 19లో ఎన్ విలువ 2గా తీసుకుంటే 8 14 + 5 19, ఇది సాధన అవుతుంది. పాయింట్ అర్థమైందా? ఈ విధంగా ఇచ్చినవి చెక్ చేద్దాం చూడండి. జస్ట్ అక్కడ ఉన్నది ఏంటో చెక్ చేయడమే. 4p - 3 equal to 13, p విలువ 1 తీసుకోమంటున్నాడు. అంటే పి విలువ 1 తీసుకున్నాను అనుకో, ఇప్పుడు చూడు 4 ఇంటూ 1 - 3 ఈక్వల్ టు 13, 4 1 4 - 3 equal to 13. ఇక్కడ 4 - 3 అంటే 1 ఈక్వల్ టు 13 సాధ్యమైద్దా? అవ్వదు. 1 is not equal to 13. అదే చెప్తున్నాడు ఆడు కూడా, అర్థమైందా? ఆ విధంగా చేయాలి. నెక్స్ట్ 4p - 3 equal to 13 అయితే పి విలువ -4 తీసుకుంటే -4 అంటే పీలో మాత్రమే వేయాలి. పి ఎంత? -4, 4 ఇంటూ -4. నేను ఇక్కడ ఉన్నట్లు ఇక్కడే చెప్పేస్తాను ఆన్సర్స్, మీరు జాగ్రత్తగా చూస్తూ ఉండాలి. 4 ఇంటూ -4 అంటే 4 4 16, -16 -3, -16 -3. ఏం చేయాలండి? రెండింటికి మైనస్ ఉంటే కూడి మైనస్ పెట్టాలి. సో -19 ఈజ్వల్ టు 13 అన్నాడు, రెండు సమానం కాదు, ఇది కూడా సాధ్యం కాదు. నెక్స్ట్ 4p - 3 is equal to 13. ఇప్పుడు పి వాల్యూలో 0 తీసుకో బాబు అన్నాడు. 0 తీసుకుంటే -3 అవుతుంది. ఎల్హెచ్ఎస్ ఏమో -3 అవుతుంది. ఎందుకు? 4 0 0, ఇదంతా 0 అయిపోయింది. 0 అయిపోతే ఎక్కడ మిగిలింది? -3 మిగిలింది. కాబట్టి -3 ఈజ్వల్ టు 13, అది కూడా సాధ్యం కాదు. ఈ విధంగా ఆన్సర్ చేయాలి అక్కడ వరకు. తర్వాత యత్నదోష పద్ధతి ద్వారా సమీకరణాలను సాధించండి. యత్నదోష పద్ధతి అంటే ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్. అంటే ఒక నెంబర్ నువ్వే అనుకొని వేసి ఎలా చెక్ చేయాలంటే తీసుకునేటప్పుడు ఎప్పుడైనా 0 దగ్గర స్టార్ట్ చేయాలండి. 0 1 -1 2 -2 3 -3 ఇలా చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. 4 -4 ఇట్లా అన్నీ చెక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే లెక్కకి ఎప్పటికప్పుడు ఆన్సర్స్ అనేవి రావచ్చు, ఎప్పటికప్పుడు ఆన్సర్స్ రాకపోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కొన్ని చెక్ చేసాడు, ఎలా చెక్ చేసాడు చూద్దాం. 5p + 2 అనేది ఇచ్చాడండి. దానికి p విలువ 0గా తీసుకుంటే 5 × p, 5 × 0, 5 0 0, 5 0 0, 0 + 2, 0 + 2 అంటే ఆన్సర్ ఎంత వచ్చింది? 2 వచ్చింది. కానీ నాకు ఎంత రావాలి? 17 రావాలి. ఎక్కడైనా 17 రావాలంట. కాబట్టి 17 రాలేదుగా, ఇది కాదు. తర్వాత 1 తీసుకున్నాడు. 1 తీసుకున్నప్పుడు 5 1 5 + 2, 5 + 2 7 అయింది. నాకు 17 రావాలి, రాలేదుగా. అట్లా చెక్ చేస్తే 2 చెక్ చేశాడు. 2 చెక్ చేసినప్పుడు 12 వచ్చింది. 3 చెక్ చేసినప్పుడు 17 వచ్చింది. సో ఆన్సర్ ఎంత అండి? ఆన్సర్ ఎంత? పీ వాల్యూ 3. ఇవన్నీ రాలేదు. రానప్పుడు ఇదిగో ఇక్కడ 2 వచ్చింది, ఇక్కడ 7 వచ్చింది, ఇక్కడ 12 వచ్చింది, అవన్నీ రాలే. 17 మాత్రం వచ్చింది. సో అది మాత్రం తీసుకోవాలి, మిగతా అన్నీ తీసుకోకూడదు. నెక్స్ట్ చూడండి, 3m - 14 = 4. 3m - 14 = 4 అంట. అయితే చూద్దాం, ఇక్కడ వాల్యూని యత్నదోష పద్ధతిలో చెక్ చేయమన్నాడు. సరే, నేను వాల్యూని ఇక యత్నదోష మనకి ఇచ్చే బిట్స్లో అయితే యత్నదోష పద్ధతిలో అడగడుగా, మనకి ఏమడుగుతాడు? ఎమ్మ విలువ ఎంత అని అడుగుతాడు. క్వశ్చన్ ఎలా ఉంటుందంటే మనకి ఎమ్మ విలువ ఎంత. నేను ఎలా చెప్తా చూడండి, 3m - 14 = 4 అనుకో. ట్రాన్స్పోజ్ చేయాలి. ఎలా ట్రాన్స్పోజ్ చేయాలంటే ఒక్కొక్క విలువని, ఇది వేరియబుల్, వేరియబుల్ అంటే ఇక్కడ ఎం అనేది ఒకటి ఉంది, దీన్ని చరరాశి అంటారు. ఎం అనే విలువ ఉన్న చరరాశులు, ఇవి స్థిర రాశులు. -14 అనేది స్థిర రాశి. ముందు స్థిర రాశుల్ని పంపించాలి. పంపించేటప్పుడు ప్లస్ అవతలకి వెళ్తే మైనస్ అవుద్ది, మైనస్ అవతలకి వెళ్తే ప్లస్ అవుద్ది, ఇంటూ అవతలకి వెళ్తే డివిజన్ అవుద్ది, డివైడెడ్ బైలో ఉన్న అవతలకి వెళ్తే ఇంటూ అవుద్ది. ఇది కాన్సెప్ట్. ఇప్పుడు 3m = -14 అవతలకి వెళ్తే +14. ఓకే, m = m అంటే 3 కూడా పంపించేయాలి. 3 m యొక్క గుణకం, ఇక్కడ ఇంటూ చేస్తున్నాం, అవతలకి వెళ్తే బై అయింది. సరే, ఇక్కడ ఎంత ఉంది ముందు? 14కి 4 కలిపితే 18 డివైడెడ్ బై 3. 3 అనేది ఎందుకు బై అయింది? ఇక్కడ ఇంటూలో ఉంది, అవతలకి వస్తే 3 బైలో వెళ్ళింది. 3 అనేది 6 సార్లు క్యాన్సిల్ అయింది. సో ఎం విలువ ఎంత అండి? 6. ఎం విలువ 6. నెక్స్ట్ అండి నాలుగో ప్రశ్న చూడండి. సార్ అక్కడ యత్నదోష పద్ధతి అన్నాడు అంటావేమో, యత్నదోష పద్ధతే, కానీ మనల్ని అక్కడ యత్నదోష పద్ధతి చేయమని అడగడుగా. మనల్ని ఏమడుగుతాడు? ఎమ్మ విలువ ఎంత అని అడుగుతాడు అంతే. ఎక్స్ మరియు 4 సంఖ్యల యొక్క మొత్తమే ఎంత? మొత్తం 4 9 అని ఇచ్చాడు. అంటే ఏం లేదు, x + 4 = 9 మొత్తం అంటే కూడాలి, అయిపోయింది. వై నుండి 2ను తీసివేసినప్పుడు 8 వస్తుంది. అంటే ఎలా రాయాలంటే y - 2 = 8 అని రాయాలి. y - 2 = 8. ఏ యొక్క 10 రెట్లు, రెట్లు అంటే మల్టిప్లికేషన్ ఇంటూ, అంటే 10తో ఏని మల్టిప్లై చేస్తే ఏ 10 అవ్వదు, 10a అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏతో 5ని మల్టిప్లై చేసామనుకో, ఏతో 5ని మల్టిప్లై చేస్తే 5a, గుణకాన్ని ముందు రాయాలి. ఏతో 10ని మల్టిప్లై చేస్తే గుణకాన్ని ముందు రాసి 10a అనాలి. ఏతో 3ని మల్టిప్లై చేస్తే 3a అంటే గుణకాన్ని మల్టిప్లై చేసి చెప్పాలి. అర్థమైందా? 3a ఈ విధంగా చెప్పాలి. సరే పక్కన పెడితే బిని 5తో భాగించినప్పుడు 6 వస్తుంది. భాగించాలంట, ఇదిగో భాగిస్తే b by 5 equal to 6, ఆ విధంగా రాయాలి. నెక్స్ట్ టీ యొక్క మూడింట నాలుగు వంతులు, మూడింట నాలుగు వంతులు అంటే 3/4, నాలుగింట మూడు వంతులు అంటే 4/3, ఐదింట ఏడు వంతులు 5/7, ఎనిమిదింట ఆరు వంతులు లేకపోతే ఐదు వంతులు 8/5, అలా ఉండిద్ది కాన్సెప్టు. ఇక్కడ మూడింట నాలుగు వంతులు అంటే 3/4 యొక్క 3/4 ఆఫ్ టీ ఈక్వల్ టు 15. ఓకేనా, అలా చేయాలి. ఎం యొక్క 7 రెట్లు మరియు 7ల మొత్తం 77. ఎం యొక్క 7 రెట్లు అండి, ఇది ఒకటే 7m మరియు 7ల మొత్తం, మొత్తం అంటే plus 7m plus m equal to 77 అయిపోయిందిగా. తర్వాత ఎక్స్లో నాలుగవ వంతు నుండి 4ను తీసివేస్తే 4 వస్తుంది. నాలుగవ వంతు అంటే 1/4, 1/4 of x minus 4 is equal to 4 అంతే. ఆన్సర్ ఎంతో చెప్పమనట్లా మనల్ని, అది ఎలా రాయాలి అంటున్నాడు. ఓకేనా, ఆన్సర్ ఎంతో చెప్పండి అంటే ఆ ప్రాసెస్ వేరు. ఓకే, నెక్స్ట్ చూడండి, నా వై యొక్క 6 రెట్లు మరియు 6ను తీసివేస్తే 60 వస్తుంది. ఆ వై యొక్క 6 రెట్లు అంటే 6y minus 6 equal to 60. Point అర్థమైందా? నెక్స్ట్ జెడ్ మూడవ వంతుకు మూడవ వంతు అంటే 1/3. సో 1/3 z plus 3 equal to 30. ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ ఐదోది చూడండి, క్రింది సమీకరణాలకు ప్రవచనాలు రాయండి. సమీకరణం ఏంటో చూద్దాం. P plus 4 equal to 15. P మరియు 4 మొత్తం 5, 5 కదా అది 15 అని రాయాలి. ఇక్కడ రాంగ్ వచ్చింది, ఎంతండి 15. నెక్స్ట్ ఎం మైనస్ 7 ఈక్వల్ టు 3. ఎం మరియు 7ల మధ్య వ్యత్యాసం లేదా భేదం 3. ఓకే, నెక్స్ట్ 2m equal to 7. మీరు చెప్పండి, ఎం యొక్క 2 రెట్లు ఈక్వల్ టు 7, 2 రెట్లు అంటే 7 అని రాయాలి. ఎం బై 5 అంటే ఎలా రాయాలంటే ఎమ్లో ఐదవ వంతు 3, ఎమ్లో ఐదవ వంతు 3 అని రాయాలి. 1/5 of m is equal to 3 తెలుగులో అయితే. 3m by 5 equal to 6 అంటే ఎం యొక్క 3 రెట్లలో ఐదవ వంతు అని రాయొచ్చు. ఇదిగో ఇక్కడ రాసినట్లు కూడా మనం ఎక్కడ కూడా రాసినట్లు రాయొచ్చు. ఐదింట మూడు వంతుల ఎం, ఐదింట మూడు వంతుల ఎం is equal to 6 అలా కూడా రాయొచ్చు, ఇలా కూడా రాయొచ్చు. Okay, no problem. Next 3p plus 4 equal to 25. P యొక్క 3 రెట్లకు 4 కలిపితే 25 వస్తుంది. ఓకే, 4p minus 2 equal to 2. నా పి యొక్క 4 రెట్లు మరియు రెండుల భేదము 18 అలా రాసిన ఓకే. పి యొక్క 4 రెట్ల నుండి 2 తీసివేస్తే 18 వస్తుంది. అట్లా చక్కగా మనం అర్థమైనట్టు రాసుకోవచ్చు. వాళ్ళు మనకు ఆప్షన్స్ ఇస్తారండి, మనం ఆప్షన్స్లో పెట్టాలి మొత్తం మీద, అంతే కదా. పి బై 2, పిలో సగభాగానికి 2 కలిపితే 8 వస్తుంది. హ్యాపీగా రాసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇర్ఫాన్ తన దగ్గర పరిమితి దగ్గర ఉన్న గోళీల కన్నా 5 రెట్ల కంటే 7 గోళీలు ఎక్కువగా ఉన్నవి అని చెప్పాడు. ఇప్పుడు ఎవరి దగ్గర కంటే ఎవరితో కంపేర్ చేస్తున్నాడు ఇర్ఫాన్? పరిమితి దగ్గర ఉన్న గోళీల కన్నా అన్నాడు. సో పరిమితి దగ్గర ఉన్న గోళీలు నేను ఏమనుకున్నాను, ముందు ఎమ్ గోళీలు ఉన్నాయనుకుంటే, ముందు ఎమ్ గోళీలు ఉన్నాయనుకుంటే వీడి దగ్గర కంటే 5 రెట్లు కంటే, అంటే అతని యొక్క 5 రెట్లు ఎంత అని 5m అని, 5m 7 గోళీలు ఎక్కువ అంటే 5 రెట్ల కన్నా కూడా 7 గోళీలు ఎక్కువ, 5m + 7. మీ దగ్గర 8 చాక్లెట్లు ఉన్నాయి, మీకంటే నా దగ్గర 3 చాక్లెట్లు ఎక్కువ ఉన్నాయని అనుకో. మీ దగ్గర 8 చాక్లెట్లు ఉన్నాయి, నీ దగ్గర ఉన్న దానికంటే నా దగ్గర 3 చాక్లెట్లు ఎక్కువ ఉన్నాయంటే అర్థం ఏం చేసుకుంటావు, 8కి ఇంకా 3 కలపాలి బాబు అని అర్థం చేసుకుంటావు. అంటే నా దగ్గర మొత్తం 11 ఉన్నాయి. ఈ కాన్సెప్ట్లోనే 5 రెట్ల కంటే 3 7 ఎక్కువ అంటే 5m + 7 అని అర్థం చేసుకున్నాం. సో ఇర్ఫాన్ దగ్గర ఎన్నో అని అర్థం చేసుకోవాలి, 5m + 7 ఉన్నాయి అని అర్థం చేసుకున్నాం. కానీ ఇర్ఫాన్ దగ్గర 37 గోళీలు ఉన్నాయని చెప్పారు. సో 5m + 7 = 35. ఇది నాకు ఈక్వేషన్ నేను తప్పించింది. ఇందులో ఎవరిని కనుక పెట్టాలి నేను? పరిమితి దగ్గర. ఇప్పుడు ఎమ్మ విలువ కనిపెట్టాను అనుకో, నాకు ఎవరి దగ్గర ఉన్న గోళీలు తెలిసిపోతే, ఎమ్ అనేది పరిమితి యొక్క గోళీలు కాబట్టి తెలిసిపోతే ఎలా కనిపెట్టాలో చూద్దాం. 5m equal to transpose చేయాలి, 35 మైనస్ ప్లస్ 7 అవతలకి వెళ్తే -7. సో m is equal to 35లో నుంచి 7 మైనస్ చేసేస్తే 30 బై ఇక్కడ నుంచి ఇంటూ 5 అవతలకి వచ్చేస్తే బై 5, 5 అనేది 6 సార్లు క్యాన్సిల్ అయింది. సో ఎమ్ విలువ ఎంత అండి? 6. పరిమితి దగ్గర ఎన్ని గోళీలు ఉన్నాయి? 6 గోళీలు అనేవి ఉన్నాయి. ఆ విధంగా ఎమ్ విలువని కనిపెట్టడమే. ఇటువంటివి ఆల్రెడీ మనం చేస్తాం. లక్ష్మీ తండ్రి వయస్సు 49 సంవత్సరాలు. తండ్రి వయసు ఇచ్చారు. అతని వయస్సు లక్ష్మీ వయస్సుకు 3 రెట్ల కంటే 4 సంవత్సరాలు ఎక్కువ. 3 రెట్ల కంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్స్ కాబట్టి వై అనుకున్నాడండి. 3 రెట్లు అంటే 3y. మీరు రాసుకోవసరం లేదు, వాళ్ళు మనకు అర్థం కావడం కోసం చెప్తాను అంతే. 3 రెట్ల కంటే 4 సంవత్సరాలు ఎక్కువ, ఎక్కువ కాబట్టి +4 is equal to 49. దీన్ని సాల్వ్ చేయాలి. ఇదిగో సాల్వ్ చేస్తుంటే 30, సాల్వ్ చేయమన్నారా? సాల్వ్ చేయమనలేదు, కానీ సాల్వ్ చేద్దాం, ఆన్సర్ అర్థం చెప్తాను చూడండి. 3y equal to 49లో నుంచి +4 అవతలకి వెళ్తే -4 అయిపోద్ది, 45. సో y equal to 3 15 సార్లు క్యాన్సిల్ అయింది. ఎవరిది వై? లక్ష్మీ వయస్సు. వై ఎవరిదే? లక్ష్మీ ప్రస్తుత వయసు why years. So మనకి ఆన్సర్ లక్ష్మీది వచ్చింది. నెక్స్ట్ చూడండి, తరగతి గదిలో ఉపాధ్యాయులు ఒక విద్యార్థిని పొందిన గరిష్ట మార్కులు తరగతిలో మరొక విద్యార్థి పొందిన అతి తక్కువ మార్కుల 2 రెట్ల కంటే 7 మార్కులు ఎక్కువ అని చెప్పింది. తక్కువ మార్కులు పొందిన వాళ్ళు ఎక్స్ అనుకుంటే వీళ్ళకి 2 రెట్లు 2x అవుతుంది. వీళ్ళకంటే కూడా ఇంకెన్ని ఎక్కువ అంట? 7 ఎక్కువ అంట, 2x + 7.
గరిష్ట మార్కులు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఎన్ని మార్కులు వచ్చినట్టు? 2x + 7 = 27. అదేగా చెప్పింది. ఒక విద్యార్థిని పొందిన గరిష్ట మార్కులు తరగతిలో మరొక విద్యార్థి పొందిన అతి తక్కువ మార్కుల 2 రెట్ల కంటే 7 ఎక్కువ అని చెప్తే 2x + 7 = 87 అయితే 2x = 80, ఎందుకంటే ప్లస్ 7 అవతలకి వెళ్తే మైనస్ 7 అయింది. సో x is equal to 80లో 80/2 కాబట్టి 40, 2 80లో 40 సార్లు క్యాన్సిల్ అయింది. ఆన్సర్ చేస్తే ఇలా చేయాలంటున్నా, ఆన్సర్ అడిగితే మొత్తం మీద ఇలా చేయాలి, అప్పుడు ఆన్సర్ కంప్లీట్ అయింది. తర్వాత సమద్విబాహు త్రిభుజంలో శీర్ష కోణం ఏదైనా ఇతర భూకోణంకు 2 రెట్లు కలదు. భూకోణం బి డిగ్రీలు అనుకోండి, త్రిభుజాల అంతర్కోణాల మొత్తం 180 డిగ్రీలను గుర్తు చేసుకోండి. భూకోణం అన్నాడండి, భూకోణం బి డిగ్రీలు అయితే ఇక్కడ చూడండి బి డిగ్రీలు అంట భూకోణం. భూకోణానికి రెట్టింపు, రెట్టింపు అంటే 2 times 2b degrees, 2b degrees. అలాగే చూడండి, సమద్విబాహు త్రిభుజం అంటే భుజాలన్నీ సమానంగా ఉంటాయని అంతే కదా. మూడు అంటే కోణాలు కూడా సమద్విబాహు త్రిభుజంలో ఏదైనా ఒక భుజానికి ఎదురుగా ఉన్న అంతర కోణాలు సమానం, అర్థమైందా? సో ఇది 2b డిగ్రీలు ప్లస్ ఇది ఇంకోటి బి డిగ్రీలు ప్లస్ ఇంకోటి బి డిగ్రీలు is equal to 180 degrees. ఇవి సమానంగా ఉంటాయండి. సమద్విబాహు ద్విబాహు త్రిభుజం అంటేనే మూడు భుజాల్లో రెండు భుజాలు సమానంగా ఉంటాయి, అవి బీబీ అనుకున్నాను. సో ఇక్కడ చూడండి, భుజాలు సమానంగా ఉన్న వాటికి ఆపోజిట్గా ఉండే యాంగిల్స్ సమానంగా ఉంటాయి. సో ఇక్కడ నేను అన్నింటినీ రాసుకున్నాను. మొత్తం మీద ఇక్కడ 4b డిగ్రీలు is equal to 180 డిగ్రీలు అయితే 4 అనేది 45 సార్లు పోద్ది, 45 డిగ్రీలు ఒక కోణం ఎంతండి 45 డిగ్రీలు. ఈ విధంగా ఆన్సర్ అనేది చేయాలి.